హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. మనకి వీడియోలో కనిపిస్తున్న ఈ సాయిబాబా ఆర్చి ఈ అంతా కూడా గురు పౌర్ణమి రోజు సున్నిపెంటలోని సాయిబాబా మందిరం దగ్గర అయితే మనం ఉన్నాము. శ్రీశైలం నుంచి సున్నిపెంట వైపు వచ్చే దారిది. ఈ ఈ వైపు సున్నిపెంట నుంచి డ్యామ్ వైపు, అలాగే తెలంగాణ వైపు వెళ్ళే దారి. సాయిబాబా మందిరంలోకి వెళ్ళి విధి విధానాలు ఎలా ఉన్నాయని చూద్దాము. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా గుడి లోపలికైతే వెళ్తున్నారు. మనం కూడా వెళ్ళి లోపల విధి విధానాల గురించి అయితే చూపిస్తాము. ముఖ్యంగా ఈ సాయిబాబా గుడి నేను నా అనుభవం గురించి చెప్పుకుంటూ ఇక్కడ విధి విధానాల గురించి కూడా చెప్తాను. నేను ఇక్కడికి రెండు వేల నాలుగు నుంచి అయితే రావటం అయితే అలవాటు చేసుకున్నాను. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పది వరకు నేను ఇటు వచ్చిన ప్రతిసారి నేను వచ్చేవాడిని. రెండు వేల పదిలో నాకు మ్యారేజ్ అయింది ప్రతిమతోటి. ఈ ప్రతిమ నేను రెండు వేల పది నుంచి దాదాపు ఎన్నిసార్లు వచ్చామో లెక్కలేదు. అలాగే కార్ ట్రావెల్స్ పరంగా కూడా నేను బోల్డ్ అన్ని సార్లు అయితే వచ్చాను. వచ్చిన ఇటువైపు సున్నిపెంట వైపు డ్యామ్ వైపు కనుక వస్తే బాబా గుడి దర్శనం అయితే ఖచ్చితంగా చేసుకుంటాను. ఇక్కడ లోపల కూడా అద్భుతమైన వాతావరణం అయితే ఉంటుంది. అక్కడ ఎదురుగా చూడొచ్చు, ఆంజనేయ స్వామి కూర్చొని ధ్యానం చేసుకున్నట్టుగా మనకు రైట్ సైడ్లో అయితే విగ్రహం కనిపిస్తుంది. ఇక్కడ సమయము రెండున్నర అయితే అయింది మధ్యాహ్నము. బాగా భోజనం టైం కాబట్టి, అత్తయ్య మామయ్య ఉన్నారు కాబట్టి, ఫ్యామిలీ మెంబర్స్ పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి ఇదంతా భోజనం టైము. అన్నదానం కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది గురు పౌర్ణమి రోజు. కనీసము నేను ఇరవై ఒక్క సంవత్సరాలలో నుంచి వస్తుంటే ఇరవై ఒక్క సంవత్సరాల్లో నేను కొన్ని వందల సార్లు వచ్చాను ఇక్కడికి. ఇన్నిసార్లలో ఇంతమంది జనాన్ని నేను ఎప్పుడు చూడలేదు. ఈ ప్రత్యేకంగా గురు పౌర్ణమి రోజు అనేది ఇరవై ఒక్క సంవత్సరంలో నేను గురు పౌర్ణమి రోజు ఈ సున్నిపెంటలోని సాయిబాబా గుడికి అయితే నేను ఎప్పుడు రాలేదు. ఇప్పుడు గురు పౌర్ణమి రోజు రావటం అయితే జరిగింది. వచ్చి అన్నదానము అయితే మేము ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా తృప్తిగా భోజనం అయితే చేశాము. చాలా బాగా నిర్వహించారు అన్నదానము. మనకు ఎదురుగా గుర్రం అయితే కనిపిస్తుంది కదా. సాయిబాబా గారు ఎవరైతే చాందుబాయి గుర్రము తప్పిపోతే చాందుబాయి చాందుబాయిని పిలిచి గుర్రం ఫలానా చోట ఉందని చెప్తారో అదే గుర్రం అనుకోవచ్చు. ఇక్కడ ఫోటోగ్రఫీ కూడా చాలా బాగా అయితే ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ కూడా వీడియో తీసుకోవడానికి, ఫోటో తీసుకోవడానికి చాలా ఇష్టం అయితే చూపిస్తుంటారు. చుట్టుపక్కల పరిసరాలు కూడా గ్రీనరీ పరంగా, చల్లదనం పరంగా చాలా బాగా అయితే ఉంటుంది. పెద్ద పెద్ద చెట్లు అయితే ఉంటాయి, మనకు వీడియోలో కనిపిస్తున్నాయి. చుట్టూ కూడా నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. పెద్ద పెద్ద చెట్లతోటి, అలాగే పార్కు నిర్వహించే విధానము, అలాగే ఇప్పుడు ఈ గురు పౌర్ణమి సందర్భంగా గ్రీన్ మ్యాట్లు కూడా వేశారు, కనిపిస్తుంది కదా. చాలా బాగా అయితే మెయింటైన్ చేస్తుంటారు. ఇదంతా కూడా పార్కు వాతావరణం అనమాట. ఈ పార్కు నిర్వహించే విధానం కూడా రకరకాల డిజైన్స్ అయితే నిర్వహిస్తూ ఉంటారు. గడ్డి కూడా ఎక్కువగా చిందరవందరగా పెరగకుండా నీట్గా అయితే కట్ చేస్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు చెత్త చెదారం కూడా లేకుండా పరిశుభ్రంగా అయితే మెయింటైన్ చేస్తూ ఉంటారు. నాకు ఇక్కడ వాతావరణం అయితే చాలా బాగా నచ్చింది. శ్రీశైలంలో వాతావరణంతో పాటు ఈ సున్నిపెంట ఊర్లోకి వచ్చినప్పుడు ఈ వాతావరణాన్ని నేను బాగా ఇష్టపడతాను. షిరిడి సాయిబాబా మందిరము నేను రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు ఇరవై ఒక్క సంవత్సరం నుంచి నా అనుభవాల గురించి నేను చెప్పుకుంటూ, ఇక్కడ ఉన్న విధి విధానాల గురించి చెప్పుకుంటూ వీడియో అయితే కొనసాగిస్తున్నాము. ఇక్కడ మండపం అయితే కనిపిస్తుంది కదా, వెంకటేశ్వర స్వామి మండపము. అలాగే విష్ణువు చక్రం తిప్పుతున్నట్టుగా పక్కన పార్కులో అయితే పెద్ద విగ్రహం అయితే ఉంది. కొంచెం అది కలర్ అయితే తగ్గినట్టుంది, అందువల్ల నేను దగ్గరగా చూపించలేదు. మిగతా అంతా కూడా మెయింటెనెన్స్ చాలా సూపర్గా అయితే ఉంది. సాయిబాబా గుడిలోకి ప్రధానంగా మనం ఎంటర్ అవ్వాలంటే మనం దుని దర్శనం అయితే చేసుకోవాలి. మనకు ఎదురుగా కనిపిస్తుంది అయితే దుని. దుని దర్శనం చేసుకున్నాక సాయిబాబా ప్రధాన ఆలయం ఏదైతే ఉందో అక్కడికైతే మనం ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ జనసాంద్రం ఎక్కువగా ఉంది కాబట్టి పక్కన మనకు పెద్ద బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అది ధ్యాన మందిరము. ప్రధాన ఆలయానికి ఎదురుగా కూడా పెద్ద పందిరైతే వేశారు. చాలా బాగా అయితే మెయింటైన్ చేశారు. అంతా గ్రీన్ మ్యాట్లు వేసేసి డెకరేషన్ కూడా చాలా బ్రహ్మాండంగా అయితే చేశారు. ఇక్కడ ప్రధాన ఆలయంలోకి అయితే కొంత జనాభా ఎక్కువ, భక్తులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి నేను కొంత ఇక్కడి నుంచి జూమ్ చేసి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. స్వామివారు ఎలా ఉన్నారు, విధి విధానాలు, లోపల పూజా విధానం ఎట్లా జరుగుతుందని కొంత ఇక్కడి నుంచి చూసి తర్వాత లోపలికి వెళ్దాము. ఇక్కడ గుడి వెనక కూడా ఖాళీ ప్రదేశం అయితే చాలా ఉంటుంది. కొన్ని ఎకరాల విస్తీర్ణంలో అయితే ఈ గుడి అయితే ఉంటుంది. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. గ్రీనరీ పరంగా కూడా చాలా బాగా అయితే మెయింటైన్ చేస్తుంటారు. స్వామివారిని చూడొచ్చు, సాయిబాబా గారిని. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్దాము. లోపల విధి విధానం ఎలా ఎలా ఉన్నాయి, పూజా విధానం ఎలా ఉంది. ముఖ్యంగా మా చిన్న కూతురు హర్షిత పుట్టినరోజు నాడు స్పెషల్గా పూజ చేయించుకోవాలని గురు పౌర్ణమి రోజు మనం ఈ బాబా గుడికి రావడం అయితే జరిగింది. స్పెషల్గా పూజ కూడా చేయించుకుందాము. ఇక్కడ పంతులు గారు అయితే అర్చకుడు ఏదైతే ఉన్నారో ఆయన మనకు బాగా తెలిసిన ఆయన. నేను దాదాపు మొదటి నుంచి వస్తున్నాను. ఆయన మనకు చేసే పూజ చేసే విధానం కూడా చాలా బాగా చేస్తారు. ఇది సాయిబాబా గుడి లోపల ఉన్న మండపము ఏరియా కొంతవరకు అయితే నేను చూపిస్తున్నాను. అట్లాగే మన వారందరూ కూడా సాయిబాబా గారిని దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నారు. ఇక్కడ విశేషం ఏంటంటే ఎవరిని కూడా, ఏ భక్తుడిని కూడా సాయిబాబాని ముట్టుకోవటానికైతే ఎవరిని కూడా ఆపరు. ఎవరైనా సరే వెళ్ళి నేరుగా ప్రధాన సాయిబాబా విగ్రహం ఏదైతే ఉందో స్వామివారిని పట్టు ముట్టుకోవచ్చు, పాదాలను తాకవచ్చు, ఆయన స్పర్శ చేయొచ్చు. ఇక్కడ ఎలాంటి రిస్ట్రిక్షన్స్ అయితే ఉండవు. కానీ ఏంటంటే ఫోటోలు వీడియోలు మాత్రం తీయొద్దు అంటారు. మనం కొద్దిగా రిక్వెస్ట్ చేసుకుంటే యూట్యూబ్ పరంగా అని, లేదంటే మా పాప బర్త్డే అని నాకు బాగా తెలిసిన వాళ్ళు వాళ్ళు కాబట్టి ఇక్కడ కూర్చున్నారు కదా అర్చకుడు ఎవరైతే ఉన్నారో ఆయన నాకు బాగా తెలిసిన ఆయన. నేను మొదటి నుంచి ఇక్కడికి వస్తున్నాను కాబట్టి బాగా పరిచయం అయితే ఉంది. అందువల్ల కొంత సాయిబాబా గారికి కూడా అలంకరణ అయితే చేస్తున్నారు. కొంత అలంకరణ పనులు కూడా జరుగుతూ ఉండటం కూడా మనం చూడటం కూడా అది ఒక గొప్ప అద్భుతంగా భావించవచ్చు. ఫస్ట్ హర్షిత వాళ్ళు అయితే దండం పెట్టుకున్నారు, గగన బాను మా అశ్విత బుడ్డమ్మాయి, తర్వాత మా అత్తయ్య అయితే దండం పెట్టుకుంది, నమస్కారం చేసుకున్నారు. ఇట్లా సాయిబాబా గారి గురించి మనం ఎంతసేపు ఈ మండపంలో ఉన్నా కూడా, వీరు ఎంతసేపు ఉన్నా కూడా ఇక్కడ అర్చకులు కావచ్చు, ఇక్కడ మెయింటెనెన్స్ నిర్వాహకులు కావచ్చు, ఎలాంటి రిస్ట్రిక్షన్స్ అయితే పెట్టరు. మీరు త్వర త్వరగా దర్శనం చేసుకోండి, త్వర త్వరగా వెళ్ళండి అని మాత్రం ఎవరికి చెప్పడం అయితే జరగదు. ఈ రోజు గురు పౌర్ణమైనా కూడా వందల మంది దేవాలయంలో ఇప్పుడు దర్శనానికి వచ్చినా కూడా ఎవరిని కూడా త్వరగా తొందర పెట్టడం అయితే జరగదు. ప్రతి ఒక్కరికి కూడా ప్రశాంతంగా దర్శనం కలిగించే అవకాశం అయితే ఇస్తుంటారు. తర్వాత నేను ప్రతిమ అయితే సాయిబాబా గారిని దండం పెట్టుకొని ఇక్కడ పాదాభివందనం చేసుకోవడానికి బాగా అయితే ఉంటుంది. సాష్టాంగ నమస్కారాలు కూడా చేసుకోవచ్చు. అలాంటి అవకాశం అయితే ఇక్కడ కల్పిస్తూ ఉంటారు భక్తులైతే. ఇప్పుడు కూడా మేము దర్శనం చేసుకునే సమయంలో కొంతమంది భక్తులు ఉన్నా కూడా మాకు ఎక్కువైతే సాయిబాబా గారి ని ఎక్కువగా మనం చూసుకోవటానికి కానీ, పూజించుకోవటానికి కానీ, మనం స్మరించుకోవటానికి కానీ అవకాశం అయితే దొరికిందని చెప్పుకోవచ్చు. అలాగే వీడియో పరంగా కూడా మనకు మంచి అవకాశం అయితే ఇక్కడ దొరికిందని చెప్పుకోవాలి. చుట్టూ భక్తులు ఎక్కువ మంది ఉన్నా కూడా మనం తనివి తీర స్వామిని చూసుకుంటూ అభిషేకించుకుంటూ మనకు అలాగే మనం చే చేయాలనుకున్న పూజా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి అర్చన కావచ్చు, లేదా గోతనామాలు చదివించుకోవటం కావచ్చు, ప్రత్యేకమైన పూజా విధానాలు కావచ్చు, ఇవన్నీ చేయించుకోవటానికైతే మనకు ఎలాంటి ఆటంకాలు లేకుండా మన సాయిబాబా దగ్గర అయితే భక్తులు చూడొచ్చు. పక్కన చాలామంది అయితే ఉన్నారు. అయినా కూడా మనకి ప్రత్యేకంగా అభిషేకము పూజ అయితే ఆ మన తెలిసిన పంతులు గారు ఎవరైతే ఉన్నారో ఆయన చాలా చక్కగా నిర్వహించారని చెప్పుకోవచ్చు. అలాగే వీడియో పరంగా కూడా తీసుకోవటానికి మనకు మంచి అనుమతిని అయితే ఇచ్చారు. పక్కన రెండో అర్చకుడు కూడా వచ్చిన భక్తుల్ని కూడా కొంచెం వాళ్ళ కావాల్సిన హారతులు కావచ్చు, లేదంటే వాళ్ళకి కావాల్సిన శటకోపం పెట్టడం కావచ్చు, లే వాళ్ళకి వాళ్ళు కానుకలు వేసుకునే విధానం కావచ్చు, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అందరినీ చాలా జాగ్రత్తగా చాలా ప్రశాంతంగా సాయిబాబా దర్శనానికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా బాగా ఆశీర్వదిస్తూ అవకాశం కల్పిస్తూ స్వామివారికి వాళ్ళు చెప్పుదలో చెప్పుకోదలుచుకుంది చెప్పుకునేటట్టుగా అట్లా ప్రశాంతంగా అయితే ఇక్కడ దర్శనం అయితే జరుగుతుంది అందరికీ కూడా. నేను కూడా పంతులు గారితో కాసేపు మాట్లాడటం అయితే జరిగింది. పక్కన కొంతమంది భక్తులు ఉన్నారు కాబట్టి మేము కూడా ఎక్కువసేపు ఆయన దగ్గర టైం వేస్ట్ చేసుకోకుండా త్వరగా మేము కూడా పని అక్కడ ముగించుకొని పక్కన ఉన్న భక్తులకి ఇబ్బంది కలగకూడదని మేము కూడా పక్కకైతే వచ్చేసాము. తర్వాత మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా పైన మండపం దగ్గర కొంత వీడియో పరంగా స్వామివారి దగ్గరికి అయితే సాయిబాబా గారి దగ్గరికి వెళ్ళి ఫోటో వీడియో పరంగా తీసుకోవటం అయితే జరిగింది. అలంకరణ కూడా చూడొచ్చు. డిజైన్ పరంగా కూడా స్వామివారిని అలంకరించే స్వామివారి ప్రధాన విగ్రహం కావచ్చు, సింహాసనం కావచ్చు, పైన ఆయనకు పట్టిన గొడుగు కావచ్చు, పక్కన శంకు చక్రాలకు సంబంధించిన అవి కూడా చూడొచ్చు. ఇక్కడ సబ్కా మాలిక్ ఏక్ హై అన్నట్టు ఇక్కడ శివుడా విష్ణువా లేకపోతే ఇంకా వేరే వేరే దైవం అని ఉండదు, అందరికీ దైవం ఒక్కటే అని సాయిబాబా గారు చెప్పినట్లుగా ఇక్కడ అందరికీ సమానమే. దాదాపు ఇక్కడ కుల మతాల భేదం ఏమి లేకుండా అందరినీ ఒకేలాగా చూస్తుంటారు. మండపం డెకరేషన్తో పాటు ఈ మందిరంలోని లోపల ఉన్న విధి విధానాలు, చేసిన డెకరేషన్ విధానాలు నేను ఇంకొంత భాగం చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఇప్పుడు మనం దాదాపు బయటకు వచ్చే ద్వారం దగ్గరకైతే వచ్చేసాము. ఇక్కడ చుట్టుపక్కల పరిస్థితులు కూడా స్వామివారు ఆ సాయిబాబా గారు జీవించి ఉన్న కాలంలో ఎలా అయితే ఆయన జీవించారో చుట్టుపక్కల గోడల మీద అలాంటి చిత్రపటాలను అయితే చూపించడం జరిగింది. బాబా గారి గుడి బయటకు వచ్చిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ తోటి కొంత వీడియో కొంత ఫోటో తీసుకోవటం అయితే జరిగింది. ఇలా డెకరేషన్ విధానం కావచ్చు, సాయిబాబా గారి దర్శనం కావచ్చు, పైన స్వస్తిక్ సింబల్ కూడా కనిపిస్తుంది నీట్గా మన ఫ్యామిలీ మెంబర్స్ బ్యాక్ సైడ్. ఇలా ప్రతి ఒక్కటి కూడా బాబాకు సంబంధించి నాకు రెండు వేల నాలుగు నుంచి ఎలా అలవాటైందో అలాగే మేము మ్యారేజ్ అయిన తర్వాత రెండు వేల పది నుంచి కొన్ని వందల సార్లు అయితే వచ్చాము. ఫ్యామిలీ పరంగా కూడా ఎన్నిసార్లు వచ్చామో కరెక్ట్గా లెక్క అయితే లేదు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి అయితే మండపం అయితే ఉంది. వెంకటేశ్వర స్వామి వారిని కూడా చాలా బాగా అలంకరణ అయితే చేశారు. గురు పౌర్ణమి సందర్భంగా ఈ మందిరం పరిసర ప్రాంతాల్లో ఉన్న ఏది కూడా వదలకుండా దాదాపు అన్నిటిని కూడా చాలా శుభ్రం అయితే పరుస్తారు. చాలా బాగా అయితే ఉంటుంది ఇక్కడ మెయింటెనెన్స్ విధానం కూడా. అందువల్ల నాకు ఇక్కడ ఎన్నిసార్లు అయినా రావాలనిపిస్తుంది, మనసుకు ప్రశాంతంగా వస్తుంది. స్వామివారి ప్రధాన ఆలయ గోపురం కూడా చూడొచ్చు. బాబా గారి గుడి గోపురం కూడా చాలా బాగా అయితే ఇక్కడ నిర్వహణ ఉంటుంది కాబట్టి నాకు ప్రతిసారి రావాలనిపిస్తుంది. కాబట్టి నేను ఎన్నిసార్లు అయినా రావడానికి ఇష్టపడుతుంటాను. వచ్చిన ప్రతిసారి కూడా మనకి ఏదన్నా నెగిటివ్ పరంగా ఏదన్నా ఉన్నా కూడా అది పోయి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. ఇలా చూడొచ్చు. పక్కన కూడా ఇంకో చిన్న మండపం అయితే ఉంది. ఇది ఈ షెడ్ అయితే కనిపిస్తుంది కదా, శ్రీ సాయి గురు స్థాన మండపము మందిరం అనుకోవచ్చు. ఇది చాలా పెద్ద మండపమేను. ఇలా చుట్టుపక్కల పరిసరాలు, పార్కు మెయింటైన్ చేసే విధానము ఇదంతా కూడా చాలా బాగా అయితే నీట్గా ఉంటుంది. ఈ వీడియో ద్వారా నేను చూపించగలగటం కూడా నాకు గొప్ప వరం అనే చెప్పుకోవాలి. నేను ఎన్నిసార్లు వచ్చినా కూడా నేను ఎప్పుడు నాకు అంతకుముందు యూట్యూబ్ ఛానల్ లేదు కాబట్టి ఇప్పుడు యూట్యూబ్ మొదలుపెట్టిన తర్వాత ఈ మందిరానికి రావటం నేను ఇదే ప్ర ప్రథమం కాబట్టి గురు పౌర్ణమి రోజు ఈ విధంగా వీడియో ద్వారా నాకు చూపించే అవకాశం అయితే కలిగింది. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా ఆ గుడిని దర్శనం చేసుకున్నాక అందరం బయటకైతే వెళ్తున్నాము. చుట్టుపక్కల పార్కు పరిసరాలు కూడా ఈ విధంగా ఉంటాయి. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.